గత రాత్రి తన ఇల్లు పూర్తిగా అగ్నికి ఆహుతయిందని, అయితే ఇది ప్రమాదం కాదని, తనపై కక్ష సాధింపులో భాగంగా కొందరు చేసిన ప్రయత్నమని అగ్ని ప్రమాద బాధితుడు వడ్లమూడి వెంకటరమణయ్య నాయుడు ఆరోపించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో రమణయ్య నాయుడు అనే వ్యక్తికి చెందిన గడ్డివామి, పూరిళ్లు మంటల్లో కాలిపోయాయి. ఈ సందర్భంగా రమణయ్య నాయుడు మీడియాతో మాట్లాడారు. గత రాత్రి రెండు గంటల సమయంలో ఇంటి పైకప్పుపై మంటలు చెలరేగాయని, నిద్రలేచి చూసేసరికి మంటలు చుట్టుముట్టాయని చెప్పారు. ఇది ప్రమాదం కాదని, గ్రామంలో కొందరితో తనకు ఆస్తి తగాదాలు ఉన్నాయని, వారే ఈ ప్రమాదానికి కారణమని రమణయ్య అనుమానం వ్యక్తం చేశారు. ఇంటిలోని వస్తువులు, నగదు, బంగారం కాలిపోయినట్లు బాధితుడు తెలిపారు.
గత రాత్రి రెండున్నర టైంలో మా ఇల్లు పైనుంచి నిప్పులు పడతా ఉందని చూసి లేచి బయటకు పరిగెత్తి బయటకు పరిగెత్తడం జరిగింది. ఒక ఇల్లు మొత్తం ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసేటప్పటికి ఇల్లు మొత్తం కాలిపోయింది. ఫైర్ ఇంజిన్ వచ్చేటప్పటికి ఇల్లు అంతా కాలిపోయింది. కాలిపోవడంలో నాలుగున్నర సవర్లు బంగారు, పదిహేను వేల రూపాయల డబ్బులు, బట్టలు, గ్యాస్ సిలిండరు, మొత్తం ఇంట్లో ఉన్న మంచాలు గించాలు అన్ని అన్నీ ఇదైపోయినాయి. ఇది ప్రమాదం అయితే కాదు, ఇది ఎవరో పక్షపూరితంగా తగలబెట్టింది. నేను గత వారం నాలుగు రోజుల నుంచి నాకు, ప్రభాకర్ నాయుడు గారికి, మాదినేని మల్లికార్జునకి ఈ ఒక ఆస్తి వివాదం జరుగుతూ ఉంది. వాళ్ళు రెండు నాలుగు రోజుల క్రితం మేము కోళ్ళ ఫారం కని వేసుకున్న స్థలాన్ని వాళ్ళు వచ్చి తోసేస్తామని చెప్పేసి కోళ్ళ ఫారం కని సబ్లేజ్కి ఉషమ్మని ఆయనకి నేను దాన్ని ఇచ్చున్నాను. నాలుగు రోజుల క్రితం వచ్చి మీరు పెరికేసేయాలా, ఇక్కడ ఉండేదానికి లేదని వార్నింగ్ ఇచ్చిపోయారు. నేను పక్క రోజు నెల్లూరుకు పోయి ఉంటే నేను లేని సమయంలో వచ్చి దాన్ని తోసేయడం జరిగింది. సరే, తర్వాత నిన్న గ్రావులు వేసుకొని రెండు ట్రిప్పులు గ్రావులు వేసుకొని వచ్చారు. గ్రావులు నేను అడ్డుకున్నాను. నిన్న ఎలా అయినా సరే అడ్డు తొలగించి నిన్న లేకుండా చేసి ఈ స్థలాన్ని మేము ఆక్రమించడం జరుగుతుంది, దీన్ని అయితే వదిలే ప్రసక్తి లేదని వేసిపోయారు. రాత్రి ఇలా జరిగింది ఇది. అందువల్ల దీన్ని ప్రమాదంగా కాకుండా అనుమానంగానే నేను ఎస్ఐ గారికి కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది నలభై సంవత్సరాలుగా మా నాన్నగారు మా నాన్నగారు పోయిన తర్వాత నేను ఇది స్థలంలో నివాసం ఉండటం జరుగుతుంది. ఏ రోజు కూడా ఎవరు కూడా మా స్థలం అని ఎవరు రాలేదు. ఈ రోజు గత కొద్ది రోజులు నాలుగు రోజుల నుంచి మాది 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 అని మేము ఉన్నాము, దీనిలో ఎక్కడ ఎట్టైనా సరే మేము ఈ స్థలాన్ని ఆక్యుపైజేషన్ చేసుకుంటాం అని చెప్పేసి బెదిరింపులకు బెదిరిస్తూ ఉన్నారు నన్ను. ఆ బెదిరింపులో భాగంగా నేను అలా తిరగబడుతున్నానని నన్ను లాక్తిరి నన్ను ఎలాగైనా సరే నన్ను ఇంటి మీద పెట్రోల్ బస్ తగలబెట్టి నన్ను కాజేసి ఆ స్థలాన్ని ఆక్యుపైజేషన్ చేసుకోవాలని వాళ్ళు ప్రయత్నించారండి. ఇది ప్రమాదం కాదు, ఇది కావాలని కక్షపూరితంగా నన్ను చంపాలనుకున్నారు.